Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ, చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సోనియా.
సోనియా. ఎందుకు సోనియా?
విష్ణు విష్ణుప్రియ కూడా ఆడుతుండే కానీ బయట చూసినంత అంత లేదు.
ఆ.
ఇంకా ఆడుతుందేమో అనుకుంటున్నా కానీ ఇంకా ఎక్స్పెక్టేషన్ చేయలేదు.
ఆ. అయితే నిన్న చూసుకున్నట్టయితే సోనియా విష్ణుప్రియ అంది కదా, మీకు ఫ్యామిలీ లేకపోవచ్చు కానీ నాకు ఉన్నారు సో అని అట్లాంటి మాటలు మాట్లాడి ఇంత పెద్ద బిగ్గెస్ట్ రియాలిటీ షోలో అలాంటి వర్డ్స్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇంకా వాళ్ళు లోపల లోపల మొత్తం లైవ్ చూపిస్తలేరు కదా, కొన్ని కొన్ని చూపిస్తున్నారు కదా. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మొత్తం క్లారిటీ చూపిస్తే తెలుస్తుంది మనకు.
ఆ. ఉమ్.
మొత్తం లైవ్ చూస్తే తెలుస్తుంది. అందులో చూపించింది కొంచెం వరకే ఉంది కదా, మొత్తం క్లారిటీ తెలియదు కదా.
ఉమ్. అంటే కొంతమంది బిగ్ బాస్ మొత్తం స్క్రిప్టెడ్ అంటున్నారు, స్క్రిప్టెడ్ గా ఉందా మరి నిజంగా రియాలిటీ షోలానా?
నిజం రియాలిటీ షో.
రియాలిటీ షోనే అంటారు. అయితే దీంట్లో అమ్మాయిలు కూడా ఉన్నారు, అమ్మాయిలు ఎవరు బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది?
అమ్మాయిలు ప్రేరణ అయితే ఇట్లా క్లాస్ కొడుతుంది చూడు, క్లాస్ కొట్టినప్పుడు నాకు చిరాకు వచ్చింది, చాలా చిరాకు వచ్చింది. మరి అంత కొట్టరాదు.
ఆ. ఆ.
ఆ మణికంఠ పాపం ఏడ్చిండు చూడు, ఆ క్లాస్ కొట్టడం వల్లనే ఎక్కువ బాధ అయింది.
ఆ. హ్మ్. మణికంఠ మన సింపతి కార్డ్ ఎక్కువ యూజ్ చేస్తుండ అంటారు కదా,
సింపతి కార్డ్ అంటే యూజ్ చేస్తున్నాడు, ఇంకా నిజం ఉన్నదో తెలియదు కదా, మన క్లారిటీ అయితే తెలియదు. ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా కొన్ని రోజులు అయితే మరీ అంత మరీ అంత గిల్టీగా ఫీల్ అయినప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం అట్లా చేయరాదు కదా.
మళ్ళీ అట్లా సిం ఉమ్. అట్లా సింపతి కార్డ్ యూజ్ చేస్తే మరి బయట ఓట్లు పడతాయి అంటారా?
అంటే పడతాయి అంటే ఇంకా కొందరు ఆట ఏడ్చే వాళ్ళు ఉంటే ఓట్లు వేస్తారు, కొందరు కొందరు అట్లుంటారు, కొందరు ఇట్లుంటారు.
ఉమ్. ఉమ్.
ఏడిస్తే కొందరు ఓట్లు వేయరు, కొందరు ఏడిస్తే ఓట్లు వేస్తారు.
ఉమ్.
అది సింపతి అనేది ఇంకా తెలియదు, ఇంకా ఇంకొక వారం వన్ వీక్ టూ వీక్స్ చూస్తే తెలుస్తుంది.
ఓకే, అయితే బాయ్స్ లో ఎవరు బాగా ఆడుతున్నారు?
బాయ్స్లోనా?
ఆ.
ఇంకా బాయ్స్లో అంటే ఇంకా అంత అంత నాకు నచ్చలేదు.
ఆ.
నవీన్ ఎంతో ఆడతాడు అనుకున్నా కానీ అంత అనిపిస్తలేదు.
అంటే ఇప్పుడు నవీన్ మనకి కామెడీ కేటగిరీలో తీసుకున్నారు కదా, మరి కామెడీ చేయగలుగుతున్నాడా?
ఉమ్. ఏ లేదు, కామెడీ లేదు,
చేయట్లేదు. ఆ. మరి మొన్న సీతతో గట్టిగా లొల్లి పెట్టుకుండు కదా,
అంత నచ్చలే నాకు.
ఆ, సీత ఎట్లా ఆడుతుంది మరి?
సీత నా- అంత సీత కూడా నచ్చట్లేదు
నిన్న నామినేషన్స్ అయినాయి కదా, ఎవరి కరెక్ట్ రీజన్ అనిపిస్తుంది మీకు?
నాకు. నిన్ననే చూడలే నేను, నిన్న జర్నీ చేసాను కాబట్టి చూడలే.
మొన్న కూడా నామినేషన్స్ జరిగాయి.
ఆ మొన్న జరిగింది,
ఆ.
బయటికి వెళ్ళింది పాపం.
ఆ. బేబక్క పోయేటప్పుడు చెప్పింది కదా నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతుండు అని చెప్పేసి.
నిఖిల్ అంటే ఫస్ట్ వచ్చి స్టార్టింగ్ ఆడినప్పుడు నుంచి బాగా ఆడిండు.
ఉమ్.
స్టార్టింగ్ అంటే భయంతో ఆడుతున్నాడు, మళ్ళీ భయంతో ఆడుతున్నాడు.
ఆ.
అరే వాళ్ళతోనైతే కొట్లాట అయితే వీళ్ళతోనైతే కొట్లాట అవుతుంది అని భయంతో ఆడుతున్నాడు.
ఆ, ఇప్పుడు నిఖిల్ కి ఇంకా సోనియాకి లవ్ స్టోరీ వస్తది అంటారా?
హండ్రెడ్ లక్ష పర్సెంట్ వస్తుంది లవ్ స్టోరీ.
వస్తది అంటారా? లవ్ స్టోరీ ఉంటే బాగుంటుందా లేకుంటే బాగుంటుందా?
ఉంటే బాగుంటది, ఇంకా ఖచ్చితంగా ఉండాలి, ఉంటది వాళ్ళిద్దరికి. హండ్రెడ్ లక్ష పర్సెంట్ చెప్తున్నా లవ్ స్టోరీ నడుస్తుంది.
అంటే ప్రీవియస్ సీజన్స్ లో చూసుకుంటే మీకు ఈ సీజన్ కంపేర్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఈ సీజన్ వస్తే అంత స్లో ఉంది, స్లో ఉంది, స్లో స్లో ఉంది పోయిన సీజన్ కన్నా ఈ సీజన్.
ఆ, స్లో ఉంది. ఓకే, ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్తారు అనుకో?
ఈ వీక్లో అంటే నేను చూడలే నామినేషన్, నిన్న నైట్ చూడలేదు.
ఆదిత్య ఓం ఆ, ఎట్లా ఆడుతుంది మరి?
ఆదిత్యనా? ఆదిత్య అంత నార్మల్,
నార్మల్. ఆయన మరి ఏమన్నా టాప్ ఫైవ్ లో ఉండే అవకాశం ఉందంటారా?
ఇంకా తెలియదు కదా ఇప్పుడే, ఇంకా కొన్ని ఇంకా రెండు టూ త్రీ వీక్స్ చూస్తే తెలుస్తుంది.
టూ త్రీ వీక్స్ చూస్తే అయితే ఇప్పుడు మరి ఇక్కడ ఇంకా ఉన్నారు కదా సీత కానీ ప్రేరణ కానీ, వీళ్ళిద్దరిలో కంపేర్ చేసేవారు బాగా.
ఇంకా చూస్తే క్లారిటీ వస్తుంది. ప్రేరణ బెస్ట్ అనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి ఓవర్ అనిపించింది. ప్రేరణ is best అనిపిస్తుంది.
Thank you అండి.